హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు నేను హ్యాండ్ మోడల్ కుట్టడం చూపిస్తానండి. ఇదిగోండి, హ్యాండ్ని లైనింగ్కి అటాచ్ చేసేసుకోవాలండి. ఫస్ట్ నేను గమ్మేసి అటాచ్ చేసేసుకుంటున్నానండి. కుట్టుకున్నా పర్వాలేదు, మీ ఇష్టం అది. అతికేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ నొక్కండి. బెల్ ఐకాన్ నొక్కిన తర్వాత ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అప్పుడైతే నా వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తాయి. ఇప్పుడైతే బ్లాక్ కలర్ పైపింగ్ వేసుకున్నానండి. కిందకి పైపింగ్ వేసుకున్న తర్వాత ఇది డైమండ్ షేప్లో తీసుకుంటున్నాను చూడండి. బకరాన్ని మన లైనింగ్కి బకరం అటాచ్ చేసేసుకున్నానండి. నేను దాని మీద డైమండ్ షేప్ గీసుకుంటున్నాను. గీసుకున్న తర్వాత అదొక పిన్ పెట్టేసి ఆ డైమండ్ షేప్లో అలా కుట్టేసుకోవాలండి. కుట్టేసుకున్న తర్వాత కనుక అది కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకొని చిన్ని చిన్ని టక్స్ ఇచ్చుకోవాలండి. టక్స్ ఇచ్చుకుంటే మనకి బకరం అనేది లోపలికి తిప్పేటప్పుడు నీట్గా తిరుగుతుంది, ఫినిషింగ్ కూడా బాగుంటుందండి. చూడండి, టక్ కనుక ఇచ్చినప్పుడు మనకి తిరగలేకపోతే, మనం తిప్పుతాం కదండి, తిరగకపోతే కనుక ఇంకో మళ్ళీ చిన్ని కట్ట పెట్టండి, అప్పుడు తిరిగిపోద్దండి. ఇదిగోండి, నేను థ్రెడ్స్ తీసుకుంటున్నాను. థ్రెడ్స్ అనేది ఆ కార్నర్కి ఈ కార్నర్కి పెట్టుకుని ఒకటి టాప్ స్టిచ్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇటు సైడ్ కూడా అలాగే ఇంకో థ్రెడ్ని దాని లోపల పెడుతూ ఇంకో కార్నర్కి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. రెండు కార్నర్కి పెట్టుకుని కుట్టుకోవాలి. చూడండి, బాగా బాగా వచ్చింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఫోర్ ఇంచెస్ని డబుల్ ఫోల్డింగ్ చేసుకుంటే టూ ఇంచెస్ వచ్చింది. అది మిడిల్కి పెట్టుకొని త్రీ త్రీ ఇంచెస్ గ్యాప్లను నేను ఒకదాని మీద ఒక మడత వేసుకొని కుట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇటుపక్క రెండు మడతలు వచ్చింది, ఇటుపక్క కూడా అలాగే రెండు మడతలు పెట్టుకున్నాను. ఇవి పెట్టుకొని ఇప్పుడేమో దీన్ని అటాచ్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. అటాచ్ చేసేసుకుంటే పైపింగ్ మీద కుట్టు పడేలాగా స్టిచ్ వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఎలా వేసేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత ఈ రెండే రెండేసి మడతలు పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, అది ఒకదాని మీద ఒకటి పెట్టి మనం ఒక టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. వేసేసుకుంటే అది డిజైన్ లాగా బాగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడేమో నేను ముత్యాలు పెట్టుకుంటున్నాను. మీ దగ్గర పూసలున్నా పూసలైనా పెట్టుకోవచ్చు. నా దగ్గర ముత్యాలు ఉన్నాయి కాబట్టి ముత్యాలతో డిజైన్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.